Hi friends, welcome back to my channel. Adults and కిడ్స్కి enjoy చేయడానికి ఇప్పుడు హైదరాబాద్లో నెంబర్ వన్ ప్లేస్గా నడుస్తున్న థ్రిల్ సిటీ ఎలా ఉందో ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను చూపించాను. టికెట్ ఛార్జ్ అంతా కూడా డీటెయిల్స్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఈ థ్రిల్ సిటీ ట్యాంక్ బండ్ దగ్గర సంజీవయ్య పార్క్ పక్కన ఉంటుంది. బయట బోర్డులో ఇలా ఏ ఏ గేమ్స్ ఉంటాయి అడల్ట్స్ అండ్ కిడ్స్కి అనే గేమ్స్ మనం బయట ఇక్కడ చూసి మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ టికెట్ ఛార్జ్ వచ్చేసి అడల్ట్స్కి థౌజండ్ రూపీస్, కిడ్స్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్. అయితే మనం టికెట్ ఛార్జ్ పే చేస్తే మనకు అడల్ట్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్, కిడ్స్కి ట్వెల్వ్ హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి. సో ఆ పాయింట్స్తో మనం గేమ్స్ అన్నీ కూడా ఆడుకోవచ్చు. ఒక్కొక్క గేమ్ని బట్టి గేమ్ని బట్టి దానికి హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఛార్జ్ ఉంటుంది. అలా పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ అయిపోయేంత వరకు మనము గేమ్స్ అన్నీ కూడా ఆడుకోవచ్చు. పాయింట్స్ అయిపోతే మనం గేమ్స్ ఆడలేము. మళ్ళీ రీఛార్జ్ చేసుకొని మళ్ళీ గేమ్స్ ఆడవచ్చు పాయింట్స్తో. సో పాయింట్స్ ఉన్నంత వరకు మనము ఈ థ్రిల్ సిటీలో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సో బయట పార్కింగ్ చూస్తున్నారు కదా, పార్కింగ్ కూడా అంతా ఈ విధంగా బాగుంది. రోడ్ పక్కన పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. థ్రిల్ సిటీ బయట వ్యూ ఇది అంతా చూస్తున్నది కూడా.
It's easier than ever to play what you love and expand your library offline. Just download your favorite tunes and take off on your next adventure. Upgrade to premium and listen your way.
బయట గేమ్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. చూడండి బయట గేమ్స్ ఎలా ఉన్నాయి. ఇవి అడల్ట్స్ ఆడుకునే గేమ్స్ ఇవన్నీ. సో ఈ గేమ్స్ అన్నీ కూడా ప్రతి గేమ్ కూడా పాయింట్తోనే ఉంటుంది. సో ఇదంతా కూడా ఇప్పుడు వెళ్ళేది కిడ్స్ ఏరియా ఇది. దీంట్లో కిడ్స్కి సంబంధించిన గేమ్స్ ఉంటాయి. ఇటు పక్కన అడల్ట్స్కి సంబంధించిన గేమ్స్ కూడా ఉంటాయి. బట్ కిడ్స్వి ఎక్కువ ఉంటాయి. కిడ్స్కి కూడా పాయింట్స్ ఉంటాయి. హండ్రెడ్ గేమ్ని బట్టి, గేమ్ ఎలా ఉంటుందో ఆ గేమ్ని బట్టి hundred, one fifty, two fifty అలా పాయింట్స్ ఉంటాయి. మనకి ఇలా ఏటీఎం కార్డు లాగా ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డుని స్వైప్ చేసి వాళ్ళు పాయింట్స్ తీసుకుంటే అప్పుడు మనం గేమ్స్ అన్నీ కూడా ఆడుకోవచ్చు. చూడండి కిడ్స్కి సంబంధించినవి చాలా గేమ్స్ ఉన్నాయి. కిడ్స్ని ఇక్కడికి తీసుకొస్తే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. సో మా బాబు కూడా ఇలా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు గేమ్స్ ఆడుకుంటూ. చాలా మంచి మంచి గేమ్స్ ఉన్నాయి. కిడ్స్కి సంబంధించినవి చాలానే గేమ్స్ ఉన్నాయి.
ఈ గేమ్స్ అన్నీ కూడా వన్ టు టెన్ ఇయర్స్ పిల్లలు అందరూ కూడా ఈ గేమ్స్ ఆడుకోవచ్చు. ఇలాగే గేమ్స్ ఆడుకోవచ్చు. సో మనం పాయింట్స్ ఉన్నంత వరకు morning nine ten eleven to night eleven వరకు అన్నీ కూడా గేమ్స్ ఆడుకోవచ్చు పాయింట్స్ని బట్టి. సో పాయింట్స్ యూస్ చేసుకుంటూ మనం గేమ్స్ ఆడుకోవచ్చు. రోలర్ కోస్టర్ ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా. దీని దీంట్లో కిడ్స్ అండ్ అంటే ten above kids and adults కూడా ఎంజాయ్ చేయొచ్చు, ఈ గేమ్ని ఆడుకోవచ్చు. చూడండి, ఇక్కడ రీఛార్జ్ సెంటర్ ఉంది కదా. ఈ రీఛార్జ్ సెంటర్లో మనం మళ్ళీ పాయింట్స్ అయిపోతే, టికెట్తో మనము కొన్న పాయింట్స్ అయిపోతే ఇక్కడ రీఛార్జ్ సెంటర్లో రీఛార్జ్ చేసుకొని two hundred three hundred recharge చేస్తే మళ్ళీ పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్తో మళ్ళీ మనం గేమ్స్ ఆడుకోవచ్చు. Morning eleven to night eleven వరకు ఎన్ని గేమ్స్ అయినా ఆడుకోవచ్చు, బట్ పాయింట్స్తో యూస్ చేసుకొని ఆడుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా క్రికెట్ గేమ్, ఇది కూడా ఒక గేమ్. దీనికి కూడా పాయింట్స్ యూస్ చేస్తారు, పాయింట్స్ తీసుకుంటారు. చూడండి, అక్కడ స్క్రీన్లో మనకు టీవీలో స్క్రీన్ లాగా ఉంటుంది. ఆ స్క్రీన్లో హోల్లో నుంచి బాల్ వేస్తే టీవీలో నుంచి మనకు బాల్ వేసినట్టుగా మనం బ్యాటింగ్ చేయొచ్చు. ఇలా ఈ విధంగా కూడా ఆ గేమ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ car racings and bike racings కూడా ఉన్నాయి. కార్ రాని వాళ్ళు కూడా డ్రైవింగ్ ఇక్కడ ఇక్కడ గేమ్స్ అన్ని కూడా అడల్ట్స్ ఆడుకునే గేమ్స్, అంటే టెన్ ఇయర్స్ అబోవ్ అడల్ట్స్ ఆడొచ్చు.
చూడండి
టెన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు ఈ గేమ్స్ అన్ని కూడా ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా ఆడొచ్చు. లంచ్ టైం అయింది కాబట్టి రెస్టారెంట్కి వచ్చాము. దీంట్లోనే లిటిల్ బైట్స్ అనే రెస్టారెంట్ ఉంది. కానీ ఫుడ్ అంత బాగాలేదు, అంత జంక్ ఫుడ్డే ఉంది. కాస్ట్ మాత్రం బాగానే ఉంది కానీ ఫుడ్ అంతగా ఏం బాగాలేదు. సో లైట్గా ఫుడ్ తీసుకోవడం బాగుంటుంది. హెవీగా అయితే మనం మనం బయట రెస్టారెంట్లో తినడం బెటర్.
సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది స్ప్లాష్ గేమ్. దీనికి టూ టూ ఫిఫ్టీ పాయింట్స్ తీసుకున్నారు. సో ఇది చాలా దగ్గర చూసే ఉంటారు, కానీ ఇంత వాటర్ రేజ్ అయ్యే గేమ్ లాగా చాలా కొన్ని చోట్లనే ఉంటుంది. చూడండి, ఇలా పైకి వెళ్ళి అటు నుంచి ఇలా స్పీడ్గా వస్తారు, వాటర్లో నుంచి వెళ్ళొచ్చు. ఈ గేమ్ అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. చాలా భయంగా కూడా ఉంటుంది అండ్ థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. సో ఇది కెమెరా రోలర్. ఇక్కడ మనకు ఎవరైనా సరే మనకు ఇష్టం వచ్చిన డ్యాన్స్ స్టెప్స్ వేయొచ్చు, మనకి ఇష్టమైన సాంగ్తో, మ్యూజిక్తో, లేదా ఇలా కెమెరా చుట్టూ ఇలా తిరుగుకుంటూ ఇలా డ్యాన్స్ చేయొచ్చు. కెమెరా మన చుట్టూ తిరిగి ఇలా వీడియో తీస్తుంది. ఇది కూడా ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది, చాలా బాగుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వెళ్తున్నది ఇక్కడ డోమ్ థియేటర్. ఇది ఇక్కడ కూడా పాయింట్స్ స్వైప్ చేసుకున్నారు. Each one each member two fifty points. ఇది కిడ్స్కి అలౌ లేదు. చూడండి, లోపల విజువల్స్ అయితే ఇలా థియేటర్ లానే ఉంది. సో గ్లాసెస్ ఇస్తారు, త్రీ డి గ్లాసెస్. ఆ గ్లాసెస్ పెట్టుకుంటే మనము వాళ్ళు పిక్చర్స్ అక్కడ ప్లే చేస్తారు, మనం దాంట్లో నుంచి చూడొచ్చు. ఇది వచ్చేసి ఫ్లైట్ సిమ్యులేటర్. ఇది మనం ఫ్లైట్ నడిపిస్తున్నట్టుగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఫ్లైట్ నడిపిస్తున్న ఫీలింగ్ మనకు ఉంటుంది. సో ఫ్లైట్ సిమ్యులేటర్ ఇది ముంబైలో తప్ప మరి ఇంకెక్కడ లేదు. మన హైదరాబాద్లోనే ఫస్ట్ ప్లేస్ థ్రిల్ సిటీలోనే ఇది ఓపెన్ చేశారు కాబట్టి దీనికి పాయింట్స్ ఎక్కువగానే ఉన్నాయి. Each member five hundred points pay చేయాలి. సో మేము ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మొత్తం థౌజండ్ పాయింట్స్ వాళ్ళు స్వైప్ స్వైప్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాతనే మాకు దీన్ని అలో చేశారు. సో మేము వెళ్ళి ఫ్లైట్ నడిపే ఎక్స్పీరియన్స్ మేము పొందాము. సో సేమ్ ఫ్లైట్ నడిపిస్తున్నట్టుగానే ఉంది. చూడండి, ఇలా విజువల్స్ అన్ని ఇలా కనిపిస్తున్నాయి.
వాళ్ళు మనకు ఇన్స్ట్రక్షన్స్ పక్క నుండి ఇలా ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు. కిందికి అనండి, పైకి అనండి అని వాళ్ళు సైడ్కి అని ఇలా ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు. దాన్ని బట్టి మనం ఫ్లైట్ ఇలా నడిపించవచ్చు. సో సేమ్ ఫ్లైట్లో ఎక్కిన ఫీలింగ్ ఉంటుంది. సో ఇలా మేము అన్ని పాయింట్స్ యూస్ చేసుకొని అన్ని గేమ్స్ అయితే అటెండ్ చేసాము. అన్ని గేమ్స్ ఆడాము. కిడ్స్కి సంబంధించినవి, అడల్ట్స్కి సంబంధించినవి అన్ని గేమ్స్ కూడా మేము ఆడాము, అన్నీ ఎంజాయ్ చేసాము. సో మాకు మార్నింగ్ లెవెన్కి వస్తే మాకు ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ అయ్యింది. సో డే టైంలో రావచ్చు, నైట్ టైంలో కూడా రావచ్చు. బట్ నైట్ టైంలో వస్తే అన్ని గేమ్స్ కవర్ చేయకపోవచ్చు. డే టైంలో వస్తేనే బెటర్. మార్నింగ్ రావచ్చు, మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు అన్ని గేమ్స్ ఆడేసి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే పాయింట్స్తో వెళ్తే బాగుండదు. పాయింట్స్ అన్ని కంప్లీట్ చేసుకొని వెళ్తేనే మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో అందరైతే THRILL CITY అయితే ఒకసారి విజిట్ చేయండి. కిడ్స్కి అడల్ట్స్కి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. వన్ డే టూర్ లాగా వన్ డే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ స్విమ్మింగ్ చూసారు కదా, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది కిడ్స్కి. బట్ ఇక్కడ కిడ్స్ ఎవరు లేరు కాబట్టి ఇదైతే ఓపెన్ చేయలేరు, ఇంకా బంద్ ఉంది ఇది. సో ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమైంది కదా THRILL CITY ఎలా ఉంది, లోపల ఏమేమి గేమ్స్ ఉన్నాయని. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.